ఈ దేశంలో పేదల యొక్క, దళితుల యొక్క, బీసీల యొక్క తెలివి తెలివి తక్కువతనాన్ని లేదంటే చేతగానితనాన్ని ఆసరగా తీసుకొని మీరు కళ్ళు మూసుకొని ఉన్నారా? ఏమి జరుగుతుంది ఈ దేశంలో? ఇప్పుడు ఆర్టికల్ యాభై ఐదు ఏం చెప్తా ఉన్నది, ఆర్టికల్ ట్వంటీ నైన్ ఏం చెప్తా ఉన్నది, మీరు దేన్ని ఫాలో అవుతా ఉన్నారు? అంటే ఈ రివ్యూ పిటిషన్లు నేను ఎప్పుడో చెప్పిన, ఈ రివ్యూ పిటిషన్లన్నీ ఉత్తయే. Review petition is nothing but revaluation. Paper మనం రివాల్యుయేషన్ చేయించుకోవడం ఏందో ఈ రివ్యూ పిటిషన్ల సారాంశం కూడా అంతే. మరి రివ్యూ పిటిషన్కి బదులు ఏం చేయాలి? ఎస్సీ వర్గీకరణ రెండు వేల నాలుగులో కొట్టేసిరు కదా. ఈవి చిన్నయ్య గారు వేసినటువంటి పిటిషన్ను పిటిషన్ను బలపరుస్తూ అంతకు మొదలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి హక్కులను కొట్టిపడేసిరు కదా. మరి వీళ్ళెందుకు మళ్ళీ ఎట్లా మళ్ళీ కేసు టేకప్ చేసిరంటే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ కూడబలుక్కొని జస్టిస్ ఎన్వి రమణకు ఒప్పించి మళ్ళీ బెంచ్ మీదకి తెచ్చిర్రు. ఇలా మళ్ళీ రావాలంటే ఏం చేయాలంటే మళ్ళీ రావాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు అనుకు వర్గీ ఎస్సీ యొక్క వర్గీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళను అనుసరిస్తూ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తులు ఎవరైనా దాన్ని ప్రధాన న్యాయమూర్తు ఎవరైనా అనుకూలంగా ఉంటే వాళ్ళు బెంచ్ మీదకి తేవాలి. అప్పుడు ఏడు మందితో కూడినటువంటి ధర్మాసనం కాదు, తొమ్మిది మందితో కూడినటువంటి ధర్మాసనం ఇది శుద్ధ తప్పు. అంబేద్కర్ చెప్పినట్టు మేము నడుచుకుంటాం. అంబేద్కర్ హోమోజీనియస్ గ్రూప్ను కానీ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను కానీ విడదీయరానని చెప్పిండు, దాని ప్రకారంగానే మేము ఉంటాము అని చెప్పి మాట్లాడాల్సినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు వీళ్ళందరూ కలిసి రేపు మళ్ళీ ఎవరైనా చీఫ్ జస్టిస్ వచ్చి బెంచ్ మీదకి తెస్తే తప్ప, అది మళ్ళీ తొమ్మిది మందితో కూడిన ధర్మాసనం తీర్పిస్తే తప్ప ఇది ఇట్లనే ఉంటుంది. పోనీ ఇచ్చిన తీర్పులన్నా ఏమన్నా ఐదు వందల పేజీల సారాంశం ఏంది అంటే రాష్ట్రాలు చేసుకోవచ్చు, రాష్ట్రాలకు లేదని వాళ్ళు చెప్తే ఉంటుందని వీళ్ళు చెప్పారు. ఇందులో ఏం అర్థం ఉంది, ఏం సారాంశం ఉంది, ఎవరికి చిచ్చు పెడతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు, ఈ దేశం ఎటు పోతుంటే చూస్తూ ఉన్నారు? ఈ దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితి సుప్రీంకోర్టు కనబడతలేదా? ఈ దేశంలో ఉన్న ఈ నిరుద్యోగం కనబడతలేదా? ఈ దేశంలో ఉన్న పేదరికం కనబడతలేదా? ఈ దేశంలో ఉన్న నిరక్షరాస్యత కనబడతలేదా? ఈ దేశంలో ఓన్లీ అగ్రవర్ణాల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అవుతుంటే మీరు ఇదే పని మీద ఉంటారా? ఉన్నతంగా ఉన్నటువంటి బిజినెస్లలో మొత్తము మొత్తం మీద ఓసీలే, క్రికెట్లో మొత్తం ఓసీలే, పార్లమెంట్లో మొత్తం ఓసీలే, సుప్రీంకోర్టులో మొత్తం ఓసీలే, ఉన్న పెద్ద పెద్ద సంస్థల మొత్తం మీదే, ప్రైవేట్ సంస్థలు మీవే, ఉద్యోగాలు మీరే, పెద్ద స్థానంలో మీరే. దీన్ని సమీక్ష ఎందుకు సమీక్షిస్తుంది? ఇవాళ దళితులకు సంబంధించిన పిటిషన్ కొట్టివేసినామని చెప్తున్నారు. మీరు మీరు ముందుకు తీసుకుపోతారని మేము నమ్మినామా? ఎట్లా మీరు ముందుకు తీసుకుపోతారని మేము నమ్మినామా? మాకు తెలియదా? పూర్తిగా నడి బజార్ల ఇవాళ నూట నలభై కోట్ల మంది జనాభా ముందల నడి బజార్ల ఈబీసీ కోట కింద EWS కోట నడి బజార్ల పచ్చి బజార్లో అమ్ముకుంటా ఉంటే చూస్తూ ఉంటే కళ్ళ ముందు మోసం జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు సుప్రీంకోర్టు అని అడుగుతా ఉన్నా, ఏం చేస్తున్నాడు ఈ ప్రధానమంత్రి అని అడుగుతా ఉన్నా.